ప్రపంచవ్యాప్తంగా రెండు కోట్ల మంది క్యాన్సర్ బారిన పడ్డారని రెండు వేల ఇరవై రెండు గణాంకాలు తెలిపాయి. రెండు వేల యాభై నాటికి ముప్పై ఐదు కోట్లకు చేరొచ్చు. మన దేశంలో సుమారు పదిహేను లక్షల క్యాన్సర్ పేషెంట్స్ ఉన్నారు. ప్రతి లక్ష మందిలో వంద మంది క్యాన్సర్ బారిన పడే అవకాశం ఉంది. మహిళల్లో ప్రతి ఎనిమిది మందిలో ఒకరికి క్యాన్సర్ వచ్చే అవకాశం ఉందని ప్రపంచ ఆరోగ్య సంస్థ వెల్లడించింది. క్యాన్సర్ పై పూర్తి అవగాహన అందించి క్యాన్సర్ నుంచి తెలుగు ప్రజలను కాపాడే ప్రయత్నం చేస్తోంది సుమన్ టీవీ.
ఈ రొమ్ము క్యాన్సర్ అనేది ఇప్పుడు ఆడవారిలో కామన్ క్యాన్సర్ అండి. ఇది వరకు గర్భసంచి ముఖద్వార క్యాన్సర్ ఉండేది, ఇప్పుడు రొమ్ము క్యాన్సర్ చాలా కామన్ అయ్యింది. దీంట్లో ఏంటంటే ఇది గడ్డలాగా రొమ్ములో సడన్ గా గడ్డలాగా ఆడవాళ్ళకి తగలడం జరుగుతుంది. ఇదే కాకుండా కొద్దిగా అడ్వాన్స్ స్టేజ్ లో అయితే ఈ రొమ్ముపై ఉన్న చర్మంలో చేంజెస్ వస్తాయి. ఒక్కోసారి నిపుల్ నుంచి రక్తం రావడము, ఇవే కాకుండా సంకలో గడ్డల్లాగా తగలడము, ఇవన్నీ రొమ్ము క్యాన్సర్ లక్షణాలు అన్నమాట. ఈ రొమ్ము క్యాన్సర్ కి ఇప్పుడు అందుబాటులో మంచి మంచి ట్రీట్మెంట్లు ఉన్నాయండి. వాళ్ళు కానీ డాక్టర్ దగ్గరికి వచ్చినట్లయితే పాతకాలం లాగా రొమ్ము మొత్తం తీయాల్సిన అవసరం లేదు, ఆ గడ్డ ఉన్న భాగం వరకు తీస్తే సరిపోతుంది అనమాట. అందుకే అవగాహన ఉండి ముందుగానే డాక్టర్ దగ్గరికి వచ్చినట్లయితే దీన్ని పూర్తిగా నయం చేసుకోవచ్చు. మొదటి దశలో కానీ వస్తే ninety five percent of cure rate ఉంటుంది. ఈ రొమ్ము క్యాన్సర్ లో ముఖ్యంగా మూడు రకాల ఈ అవగాహన అనేది ఉండాలండి. ఒకటి ఏంటంటే నలభై సంవత్సరాలు దాటిన మహిళలు కనీసం మూడు సంవత్సరాలకు ఒకసారి మ్యామోగ్రామ్ అనే టెస్ట్ చేసుకోవాలి. మ్యామోగ్రామ్ అంటే అది సింపుల్ ఎక్స్రే, నొప్పి ఉండదు, ప్లస్ ఇందులో నుంచి వచ్చే రేడియేషన్ ఎక్స్పోజర్ కూడా చాలా తక్కువ ఉంటుంది అనమాట. ఇదే కాకుండా ప్రతి ఒక్క మహిళ నెలకి ఒక రోజు అనుకొని ఆ రోజు బ్రెస్ట్ సెల్ఫ్ ఎగ్జామినేషన్ అంటారు. అంటే ఏంటంటే తన రొమ్మును తాను మొత్తము పరీక్షించుకోవాలన్నమాట. ఎవరైతే పీరియడ్స్ లో ఉంటారో పీరియడ్స్ అయిన వారం రోజుల తర్వాత చేసుకోవాలి. పీరియడ్స్ ఆగిపోయిన మహిళలు ఒక రోజు అనుకొని ఆ రోజు చేసుకోవాలి. ఇది చాలా ముఖ్యము. దీనివల్ల అడ్వాంటేజ్ ఏంటంటే ముందుగానే దీన్ని కనుగొన్నట్లయితే మనం పూర్తిగా నయం చేసుకోవడానికి ఛాన్సెస్ ఉంటుంది. ఇప్పుడు రొమ్ము క్యాన్సర్ కి మూడు విధాలుగా ట్రీట్మెంట్ ఉంటుందండి. ఒకటి ఆపరేషన్. పాత రోజుల్లో అయితే రొమ్ము అంతా తీయడం జరుగుతుంది, కానీ ఇప్పుడు ఏంటంటే అడ్వాంటేజ్ రొమ్ము మొత్తం తీయాల్సిన అవసరం లేదు, ఆ గడ్డ వరకు తీసి బ్రెస్ట్ కన్సర్వేషన్ సర్జరీ చేయడం జరుగుతుంది. ఇవే కాకుండా దానిపైన కొన్ని పరీక్షలు చేస్తారనమాట. ఆ పరీక్షల్ని బట్టి రిస్క్ ఎక్కువ ఉన్నట్లయితే కీమోథెరపీ లేదంటే సిస్టమిక్ థెరపీ ఇవ్వడం జరుగుతుంది. ఇంకోటి స్టేజ్ని బట్టి వాళ్ళకి రేడియేషన్ కూడా అవసరం పడుతుంది అనమాట. క్యాన్సర్ ట్రీట్మెంట్ అయ్యాక కొంచెము రెగ్యులర్ ఫాలో అప్ అనేది చాలా ముఖ్యం అండి. ప్రతి ఒక్క డాక్టరు వివరంగా చెప్తారు. కనీసం మొదటి రెండు సంవత్సరాలు కనీసం మూడు నెలలకు ఒకసారైనా వాళ్ళు రెగ్యులర్ ఫాలో అప్ లో ఉండాలి. అవసరాన్ని బట్టి మీ డాక్టర్ మీకు టెస్ట్లు అనేది చేయడం జరుగుతుంది అనమాట. ఇవే కాకుండా కొంచెం జాగ్రత్తలు అయితే తీసుకోవాలండి. క్యాన్సర్ ని బట్టి వేరియస్, సపోజ్ రొమ్ము క్యాన్సర్ అనుకోండి, వాళ్ళు మ్యామోగ్రామ్ అనేది కంపల్సరీ చేసుకుంటుండాలి. కొన్ని రిస్క్ ఫ్యాక్టర్స్ ఉంటాయన్నమాట. కొన్ని టెస్ట్లు చేస్తాం. ఫ్యామిలీలో ఎక్కువ మెంబర్స్ కి ఉన్నట్లయితే, ఆ ఫ్యామిలీలో ఉన్న వాళ్ళు ఆ రిస్క్ ఉన్నట్లయితే వాళ్ళు కూడా రెగ్యులర్ గా చెకప్ చేయడం చేసుకుంటూ ఉండాలి.